Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఏదైనా అంటే అన్నది అంటారు. నేను ఒక వీడియో చూపిస్తా, చూసినాక మాట్లాడదాం.
Christ coming uh, for your sin and our sin, and on the cross died because go to hell otherwise. That's why believing Jesus only. I'm also Hindu, but now I believe in Jesus. Very peaceful life. I'm before Hindu, so much smoking and drinking, very bad habits. But now I don't have any bad habits. I am every day praying, I am going to church. Where Jesus Christ coming uh, for your sin and our sin, and on the cross.
ఇంకొకటి చూపిస్తా వీడిది.
ఇక్కడ యాక్చువల్గా పత్రికలు పంచడం నేరం. అందుకని అనేక మందికి నోటితోటి సువార్త చెప్పాను కొంతమంది ఫారినర్స్కి. వారందరూ మారు మనసు నిమిత్తం మీరు ప్రార్థించండి. Okay, thank you, praise Lord.
వీడిని ఏం చేయాలా? God's Way Mission అనే ఒక ఛానల్ ద్వారా వీడు నడుపుతాడు. రిషికేశ్ ఉత్తరాఖండ్లో దేవభూమిలో వీడి ప్రచారం ఇది. హా? ఇలాంటి వాళ్ళని అక్రమ మత మార్పిడి చేసేటోళ్ళు కాకపోతే ఇంకేమనాలా? ఒక హిందూ పరమ పవిత్రమైన స్థలంలో అడుగుపెట్టి, ఈయన పేరేందో నాకు తెలియదు, అడుగుతానా నిన్ను, ఏ హిందూ దేవుడు చెప్పిండు నిన్ను స్మోక్ చేసి మందు కొట్టమని? హా? ఎవడు చెప్పిండు? రోజు చర్చికి వెళ్తున్నావా అందుకే మారినవా? మరి హిందూగా ఉన్నప్పుడు ఓ గుడికి వెళ్ళినవా? సిగ్గనిపిస్తలే? నిజంగా అడుగుతున్నా, ఏంది పని? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా? మళ్ళా పైగా అక్కడ చుట్టుపక్కల అన్యమత ప్రచారం తప్పు కాబట్టి చెయ్యకూడదు కాబట్టి పాంప్లెట్ ఇవ్వలేదట. మరి దీన్ని ఏమంటారు? ఇంత డేరుగా వీడియో పెడుతున్నా కూడా ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఉంటే ఇదొక అన్యమత ప్రచారానికి ఇదొక దారి. ఫారినర్స్ దగ్గర చెప్తాండు సనాతన హిందూ ధర్మం గురించి తక్కువగా. సనాతన హిందూ ధర్మదేశమైన భారతదేశంలో ధర్మాన్ని కించపరిచే విధంగా ఒక పరమ పవిత్ర పుణ్యక్షేత్రంలో చెప్పినా కూడా వాడి మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నాం, వాడిని అరెస్ట్ చేయించలేకపోతున్నాం, వాడి మీద చట్ట వ్యతిరేక చర్యలు చే చట్టానికి వ్యతిరేకంగా చర్యలు చేస్తాడని కేసులు పెట్టలేకపోతున్నాం. ఏం లాభం ఎన్నుంటే మాత్రం. హాహా, జీసస్ తాగొద్దని చెప్పిండ. మొన్న పాస్టర్ చచ్చిండు బైక్ యాక్సిడెంట్లో. ఎట్లా తాగే కదా, ఆయన పాస్టరే కదా, మరి ఎట్లా తాగిండు? ఈరోజు క్రిస్టియన్స్ ఎవరు తాగట్లేదా? చర్చిల్లో వైన్ ఇవ్వరా? మతం మారిన మీరు మళ్ళా మారినరు అని మిమ్మల్ని ఎవరు అసహించుకోకుండా ఉండడానికి ధర్మం మీద నిందలేయకండి. బే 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 అని అడుక్కునేటోళ్ళలాగా పుణ్యక్షేత్రాల చుట్టూ తిరిగి కథలు చెప్పి అడుక్కోకండి మతాన్ని. మీకన్నా మీకన్నా అడుక్కునే వాళ్ళు చాలా నయం, చాలా బెటర్. వాళ్ళకంటే మీరు నా నోటితో చెప్పలేను. కానీ ఈ వీడియో ఇంత ఎక్స్ వేదికగా షేర్ అవుతున్నా కూడా యాక్షన్ తీసుకోలేదు అని అంటే ప్రభుత్వాలను కూడా అడుగుతున్నాను. అక్కడున్న దీనికి సంబంధించి ఏదైతే ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఉందో ఉత్తరాఖండ్ గవర్నమెంట్ని కూడా అడుగుతున్నా, సార్ పాంప్లెంట్లు ఇవ్వనంత మాత్రాన అక్కడికి వచ్చిన వాళ్ళకు సనాతన హిందూ ధర్మం గురించి తప్పుగా చెప్పి మతం మారమనేలాగా ప్రోత్సహించడం తప్పు కాదా? ఇది ఎక్స్ వేదిక కూడా బయటికి వచ్చినాక కూడా దీని మీద మీరు యాక్షన్ తీసుకోకుండా ఉంటే అది మీ తప్పు కూడా. చాలా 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 ఒళ్ళు మండిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.